నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గుంటూరులో దారుణం చోటు చేసుకుంది. పచ్చని కాపురంలో అనుమానం చిచ్చు పెట్టింది. ప్రేమించి పెళ్లాడిన భార్యను కత్తితో పొడిచిన ఒక భర్త అనంతరం గొంతు కోసుకొని చనిపోయింది. అనంతరం గొంతు కోసుకున్న ఘటన శనివారం గుంటూరు నగరంలో కలకలం రేపింది. మృతుడి కుటుంబ సభ్యులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రఘురాం నగర్కు చెందిన దారుబోయిన లక్ష్మికి 18 ఏళ్ల కిందట వివాహమైంది. భర్తతో విభేదాలొచ్చి హైదరాబాదుకు వెళ్ళిపోయి ఒక కాలేజీలో వంట పనికి కుదిరింది. అక్కడే పనిచేస్తున్న గుంటూరుకు చెందిన రాజు ఆమెతో పరిచయం పెంచుకుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కొన్నాళ్లకు గుంటూరు వచ్చేసి కాపురం పెట్టాడు. రాజు మిర్చి యార్డులో కూలి పనికి వెళ్ళేవాడు. కుమారుడు శివ లిఫ్ట్ టెక్నీషియన్గా, కుమార్తె ఒక ప్రైవేటు కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తూ ఉన్నారు. మద్యానికి బానిసైన రాజు భార్యపైన అనుమానంతో గొడవ పెట్టుకునేవాడు, చంపేస్తానని బెదిరించేవాడు. కొన్నాళ్లుగా వేధింపులు ఎక్కువయ్యాయి. అతను పని మానేసి భార్యను ఎటు వెళ్ళనివ్వలేదు. శనివారం ఉదయం పిల్లలిద్దరూ ఇంటి నుంచి వెళ్ళిపోయాక భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. రాజు కత్తితో భార్య లక్ష్మి పైన దాడి చేసి హతమార్చాడు. అదే కత్తితో తాను గొంతు కోసుకొని కుమార్తెకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి మాట్లాడకపోవడం, పైగా మూలుగుతూ ఉన్న శబ్దం వినబడడంతో భయపడిన ఆమె తన సోదరుడికి సమాచారం ఇచ్చి హుటాహుటిన ఇంటికి వచ్చేశారు. తల్లిదండ్రులు రక్తపు మడుగులో పడి ఉండడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అప్పటికే లక్ష్మి చనిపోగా రాజు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అతడిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తన తల్లిపైన అనుమానంతోనే రాజు తరచూ వేధించేవాడని కుమారుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని చెప్పి పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.